ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో అటు భక్తుల్లోనూ ఇటు స్థానికుల్లోనూ భక్తిభావం పెంచేందుకు నగర సంకీర్తన మండలి ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తన ప్రారంభించింది. ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో అనేక ఆలయాలు ఉన్నాయి. వీటిని సందర్శనార్థం వేలాది మంది వస్తుంటారు. నగరంలో మరింత భక్తిభావం పెంచాలన్న సంకల్పంతో స్థానిక ప్రజలు నగర సంకీర్తన మండలిగా ఏర్పడి ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేయాలని సంకల్పించారు. అందులో భాగంగా గత 4 నెలలుగా ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేపట్టారు. అందులో భాగంగా శనివారం ఉదయం స్థానిక గోవిందరాజస్వామి ఆలయం ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం వద్ద నుంచి కళాకారులు తప్పెట తాళాలతో అన్నమయ్య సంకీర్తనను ఆలపిస్తూ మాడవీధులలో సంకీర్తన గోష్ఠి చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక కళాకారు మాట్లాడుతూ సకల దేవతల నిలయమైన తిరుపతి నగరంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ నగర సంకీర్తన చేయడం ఎంతో పుణ్యఫలమని పేర్కొన్నారు. అనంతరం నగర సంకీర్తన మండలి సభ్యులు విజయసింహారెడ్డి, విక్రమ్ స్వామి అన్న ప్రసాదాల వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో గోండాల గోపీనాథ్, కస్వసూరు వాసురెడ్డి, కొండే చెంగారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, సంబోల హరినాథ్, రాజశేఖర్ రెడ్డి, పొన్నాల జేజీరెడ్డి, తిరుపాలాచారి, మోహన్ రెడ్డి, నాదమున్ రెడ్డి, కృష్ణమూర్తి రెడ్డి, మునినాథరెడ్డి, ధనలక్ష్మి, శారద తదితరులు పాల్గొన్నారు.
హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ భజనం.
గోపాల బాలుడమ్మ నందలాల. శ్రీ వెంకటేశుడమ్మ నందలాల. శ్రీ వెంకటేశుడమ్మ నందలాల. నందలాల గోవిందలాల గోపాల బాలుడమ్మ.
Krishna Hare Krishna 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 Hare
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Dasharatha Nandana Rama Daya Sagara Rama, Dasharatha Nandana Rama Daya Sagara Rama,
Dasharatha Nandana Rama Daya Sagara Rama.
Dasharatha Nandana Rama Daya Sagara Rama.
ఓం నమో వెంకటేశాయ. ప్రతి నిత్యం తిరుపతి నగర సంకీర్తనలో భాగంగా ప్రతి శనివారం భక్తులతో కూడుకుని తిరుపతి మొత్తం నగరమంతా స్వామివారి సంకీర్తనలో ప్రతి నిత్యము సంకీర్తనలు చేస్తూ భగవంతుడిని ధ్యానం చేసుకుంటూ మంచిని సంపాదిస్తూ తిరుపతి ప్రజలందరూ బాగుండాలని యువకులు కూడా ఈ స్వామివారి దాంట్లో పాల్గొని భక్తులందరూ కూడా మంచి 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 భవిష్యత్తును సంపాదించుకోవాలని యువత ఎక్కువగా సెల్ ఫోన్లని అదని ఇదని ఎక్కువగా చేస్తున్నారు. అవన్నీ తగ్గించుకొని భక్తి మార్గంలో కూడా ఇలాంటి శనివారం కార్యక్రమం తిరునగరిలో సంకీర్తన చేస్తూ స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గోవింద.
Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama.
Dasharathanandana Rama Dayasagar Rama.
Rama Dayasagar Rama.
Dasharathanandana Rama.